చేశారు క్యారెట్స్.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి మా పెళ్లి రోజు వీడియో అండి. మా పెళ్లి రోజు చాలా ఆర్గానిక్గా జరిగింది. ఇది మా ఎయిటీన్త్ వెడ్డింగ్ యానివర్సరీ. ఆర్గానిక్గా ఎందుకు జరిగింది అంటున్నానంటే, ఈసారి మా పెళ్లి రోజుని చాలా సింపుల్గా చేసేద్దాం చేసేసుకుందామంటే ఎక్కువ హెవీ ప్రాసెస్ ఏం పెట్టుకోకుండా బయటికి లాంగ్ డ్రైవ్ అని ఇంకెక్కువ ఆలోచించకుండా ఈజీగా చేసేద్దాము అనేసి అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు ఇద్దరు మాతో పాటు లేరు, ఇద్దరు స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోయారు. పెద్దదానికి వచ్చేసి సర్జరీ జరిగింది. సో ఈసారి అంత హడావుడి ఈ ఇయర్ సింపుల్గా చేసేద్దాం హడావుడి లేకుండా అని అనుకున్నాం. కానీ కామన్గా రె రెగ్యులర్గా చేసేవి మాత్రం చేస్తాం. ఏంటి అంటే టెంపుల్కి వెళ్ళడం కంపల్సరీ. ఇంట్లో దీపం పెట్టుకొని టెంపుల్కి అయితే వెళ్తామండి. ముఖ్యంగా సాయిబాబా టెంపుల్కి వెళ్తాం. ఎందుకంటే ఒక రకంగా మాకు పెళ్ళై పద్దెనిమిది సంవత్సరాలు అయినా కూడా స్టార్టింగ్ త్రీ ఇయర్స్ కూడా అంత అంత అన్యోన్యమైన దంపతుల్లాగా ఏం మెలగలేదు, ఏదో అలా అలాగ అయిపోయింది. బట్ ఎప్పుడైతే ఈ టెంపుల్కి వచ్చామో ఒక రకంగా మా జీవితాలు మలుపు తిరిగాయి. అందుకే ఎవ్రీ పెళ్లి రోజుకి కూడా, ఎవ్రీ ఇయర్ పెళ్లి రోజుకి ఎప్పుడు కూడా ఈ టెంపుల్కి అయితే వస్తాం, బాబా బ్లెస్సింగ్స్ తీసుకుంటాము. ఈసారి కూడా బాబా బ్లెస్సింగ్స్ మాకు బాగా జరిగింది, దొరికినాయి. ఎందుకంటే మేము వెళ్ళేసరికి హారతి జరుగుతుందండి. ఆ రోజు ట్యూస్డే కాదు, థర్స్డే కాదు, ఫ్రైడే. బట్ అయినా కూడా ప్రతిరోజు హారతి ఇస్తారు కదా, అలా హారతి టైంకి వెళ్ళాము. పూర్తిగా బాబా బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. ఇంకా ఈ బాబా టెంపుల్ వచ్చేసి East point colony, VUDA park ఆపోజిట్లో ఈస్ట్ పాయింట్ కాలనీలో ఉంటుంది. మంచి రిజల్ట్స్ అయితే వస్తాయండి. చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ బాబా టెంపుల్లో ఈ మధ్య కాలభైరవ స్వామి విగ్రహం పెట్టారు. కూష్మాండ దీపం అంటారు కదా, అంటే గుమ్మడికాయలో నువ్వుల నూనె పోసి నల్ల నువ్వులు నవధాన్యాలు నవధాన్యాలు వేసి దీపం వెలిగిస్తారు కదా, అంటే ఏమైనా దిష్టి గోల, నరదృష్టి, నరఘోష ఏమైనా ఉంటే పోవడానికి అది కూడా ఇక్కడికి వచ్చి మనం వెలిగించుకోవచ్చు. అంటే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే వైజాగ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి. అంటే కూష్మాండ దీపం అంటే కాలభైరవ స్వామి గుడి దగ్గర వెలిగిస్తాం కదా, సో అంత దూరం వెళ్ళిపోకుండా ఇక్కడికి కూడా వెళ్ళొచ్చు. ఇంకా పిల్లలకైతే ఇగో క్యారేజ్ అయితే ఇచ్చేస్తున్నాం మధ్యాహ్నం లంచ్కి. పెద్ద పాపనైతే తీసుకొచ్చేస్తున్నామండి. ఇంకా ముందైతే క్యారేజ్ అది చిన్నదానికి ఇచ్చేస్తున్నాము. ఇచ్చేసిన తర్వాత మేము మా హస్బెండ్ నేను వచ్చేసి బయటికి లంచ్కి బయట చేద్దామంటే పిల్లలకైతే మంచిగా వండేసాను, హెల్తీ ఫుడ్ అది వండేసాను. మరి పెళ్లి రోజు కాబట్టి ఇంకా పెద్దగా ఏం ఎంజాయ్ చేయాలని అనుకోలేదు కాబట్టి, బయట తిరుగుదాం ఏం అనుకోలేదు కాబట్టి ఇంటికి దగ్గరలో ఉన్న ఒక హోటల్కి రెస్టారెంట్కి వచ్చేసాము. ఇక్కడ నార్మల్ ఒక లైట్, పెద్ద హెవీగా ఏం తినాలనిపించలేదు. పిల్లలు లేనప్పుడు మేమిద్దరమే ఏదో తినేద్దాం పొడి చేద్దాం అని కూడా అనిపించదండి. వాళ్ళు వాళ్ళు కూడా మాతో పాటు హ్యాపీగా ఆ టైంని స్పెండ్ చేస్తే బాగా అనిపిస్తుంది కదా. సో సింపుల్గానే లంచ్ అయితే కానిచ్చేసాము. ఇంకా ఇక్కడి నుంచి మా పెళ్లి రోజు ఆర్గానిక్గా జరిగిందని ఎందుకంటున్నామంటే, వైజాగ్లోని ఆర్గానిక్ మేళా అని ఒక ఇది పెట్టారనమాట. ఒక క్యాంపెయిన్ లాగా, అంటే అన్ని ఆర్గానిక్ ఫుడ్స్తో పెట్టారు. అది తీసేశారు ప్రస్తుతానికి, కానీ మళ్ళీ పెడతారంట. జనవరి నెలలో పండగ సీజన్లో పెడతారంట. సో అప్పటికి మీకు ఉపయోగపడుతుంది. అక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించినవి, డి డిఫరెంట్గా అనిపించిన ఫుటేజ్ అంతా కూడా పెట్టానండి. సో చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుద్ది. హెల్త్ పరంగా ఏమైనా జాగ్రత్తలు, హెల్త్ పరంగా ఏదైనా ఆర్గానిక్గా ఫుడ్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. నేను కూడా తీసుకున్నా కొన్ని ఐటమ్స్. నేనేం తీసుకున్నానో ఈ వీడియోలో నేను చూపిస్ చెప్తాను, మామూలుగా చూపించడం అవ్వదు, చెప్తాను. సో మేమైతే లంచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఆ ఏయూ గ్రౌండ్స్లో పెట్టిన ఆర్గానిక్ మేళాకి వెళ్తున్నాము. ఇప్పుడు చెప్తున్నానండి, ఇప్పుడైతే లేదు, ఈ వీడియో పెట్టే టైంకి అయితే తీసేశారు. బట్ నెక్స్ట్ మంత్ కంపల్సరీ పెడతారంట. అక్కడ కొంతమందిని అడిగితే చెప్పారు, మళ్ళీ ఎప్పుడు పెడతారు అంటే పండక్కి పెడతామని అన్నారు. సో వాళ్ళకి యూజ్ అవుతుంది. సో అక్కడ ఏమేమి దొరుకుతాయో ముందుగానే మీరు చూసినట్టయితే మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. అందుకనే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తే మీకు తెలుస్తుంది. ఇంక మా పెళ్లి రోజు అంతా కూడా ఆల్మోస్ట్ ఇక్కడతో పూర్తి అయిపోయినట్టు ఈ ఆర్గానిక్ మేళా విజిట్ చేసిన తర్వాత. ఇంకా ఈసారి నా పెళ్లి రోజు శారీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉండాలని త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించి జార్జెట్ శారీ తీసుకున్నానండి. చాలా కంఫర్ట్గా చాలా బాగా నచ్చింది ఆ శారీ. దాని మీదకి అది సింపుల్గా రెడీ అయితేనే బాగుంటుందని పెద్ద హెవీగా ఏం పెట్టుకోలేదు, చాలా సింపుల్గా రెడీ అయ్యాను. ఇలా రెడీ అయ్యాను మీరు వీడియోలో చూస్తున్నట్టుగా. ఇంకా ఆర్గానిక్ మేళా దగ్గరికి వచ్చిన తర్వాత స్టార్టింగ్లోని బయట మంచి మంచి కుండలు, మట్టి కుండలు అవి పెట్టారు. ఆ తర్వాత మొక్కలు పెట్టారండి. ఈ మొక్కలు చాలా చాలా డిఫరెంట్ పెట్టారు, చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో గులాబీలు, మల్లె మల్లె చెట్లు, ఇంకా చిన్న చిన్న ఆర్గానిక్ ఆర్గానిక్ సారీ ఆర్గానిక్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. బట్ నాకు ఇంకా బాగా నచ్చినవి, డిఫరెంట్గా అనిపించినవి ఏంటి అంటే ఈ హైబ్రిడ్ నిమ్మ నిమ్మ చెట్లు, హైబ్రిడ్ మామిడి చెట్లు. అంటే ఒక రెండు అడుగులు ఎదగగానే వాటికి మనకు కావలసిన ఫ్రూట్స్ కానీ పళ్ళు, కాయలు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారా నిమ్మకాయలు ఎంత చిన్న చెట్టు, ఇంకా చాలా చిన్న చెట్టు, ఒక అరమోరు కూడా పెరగలేదు, దానికి నిమ్మకాయలు వచ్చేసినాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి మిరపకాయ, మిరపకాయ చెట్టు చూసారా ఎంత పెద్ద మిరపకాయలు, పెద్ద దుడ్డు మిరపకాయలు అంటారు మనం, ఏమంటారు దీనికి బజ్జీలు వేసుకుంటాం కదా, అలా వచ్చాయి. ఇక్కడ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా, బ్రింజాల్ అంట. ఇది వచ్చేసి బ్రింజాలు, బ్లాక్ బ్రింజాలు. ఇది కూడా చిన్న మొక్కలు కానీ వచ్చేసినాయి. తర్వాత ఇది క్యాప్సికమ్, మీరు చూస్తున్నారు కదా క్యాప్సికమ్, చూసారా చిన్న మొక్కకి క్యాప్సికమ్ వచ్చింది. ఇవి ఏంటి అంటే మనం ఇళ్లల్లో అంటే పెద్ద పెద్ద గార్డెన్స్ ఏమీ లేకుండా ఇళ్లల్లో సరదాగా పెంచుకోవచ్చు, కొంచెం కేరింగ్గా చూసుకోవాలి. ఇంకా ఫ్లవర్స్ కూడా అంతే డిఫరెంట్గా ఉన్నాయండి, చాలా డిఫరెంట్గా. ఇక ఇక్కడ ఈ పువ్వులు చూసారా ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. యాక్చువల్లీ ఈ మొక్కలంటే నాకంటే కూడా నా పెద్ద కూతురికి బాగా ఇంట్రెస్ట్ అండి, మొక్కలు పిచ్చి దానికి. నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ ఆమెకి ఇష్టం. సో అందుకనే ఆమె కోసమని అన్నీ చూశాను, నాకు డిఫరెంట్గా అనిపించినవి వీడియో తీశాను. ఇంకా నెక్స్ట్ మన రైతులు ఏ ధాన్యాలు అయితే పండిస్తారో దానికి సంబంధించినవన్నీ కూడా కొంచెం కొంచెం చిన్న చిన్న గిన్నెల్లో పెట్టేసి ఇలా డెకరేట్ చేసేసి ఆవు పేడ అక్కడ ఆ ముగ్గులాగా వేశారు కదా, చిన్న ఒక చిన్న ఆర్ట్ లాగా గడ్డితోటి నాగలి, ఆవు పేడ, ఇసుక, ఎర్రమన్ను, బంకమన్ను, గెత్తం ఇవన్నిటితో కలిపి పెట్టారు కదా. వాటి పేర్లు కూడా రాశారు వాళ్ళు, దేని దేనితో ఆ ఆర్ట్ని తయారు చేశారు, ఆ ముగ్గుని తయారు చేశారు. దాంట్లోని ధాన్యాలు అన్నీ కూడా పెట్టారు, అంటే మనకి ఈజీగా అర్థం అవ్వటానికి. చూస్తున్నాను చాలా బయట అయితే చాలా పల్లెటూరు వాతావరణం ఉట్టిపడేలాగా డెకరేట్ చేశారండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కుండలు తయారు చేస్తున్నారు. మనం కావాలంటే మనకు కావాల్సిన సైజులో కుండలు అవి మనం తయారు చేయించుకొని పట్టుకొని వెళ్ళొచ్చు, ఎంత మా వాళ్ళు చెప్పిన మనీ ఇచ్చేసి. ఇంకా అలాగే చిన్న ఇక్కడ ఫోటో ఫ్రేమ్లో పెట్టారు, ఇక్కడ మేము ఫొటోస్ కూడా తీసుకున్నాము. నాకు వీడియోలో నా చీర అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, అంటే బాగా పడింది. చూడడానికి చాలా సింపుల్గా ఉన్న కట్టుకుంటే మాత్రం మంచి క్లాసీ లుక్ వచ్చిందనమాట. సో చూసుకుంటున్నాను వీడియోలో, యాక్చువల్ వీడియో తీస్తున్నాను కానీ నా చీర కాసే నేను చూస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఒక మన రైతు రైతుని పెట్టారు, రైతు విగ్రహాన్ని పెట్టారు.
ఒక అది చేతిలో కత్తి ఉంటుంది కదా, దాని పేరేంటో కానీ నా పైరు కోసే కత్తి ఉంటుంది కదా, దాన్ని పెట్టి పెట్టారు. అలాగే ఇక్కడ ఫొటోస్ కూడా చక్కగా తీసుకోవచ్చు. మా హస్బెండ్ అస్సలు ఫోటోకి ఫొటోస్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు, చాలా రేర్గా చూపిస్తారు. నేను అక్కడ నించొని పిలుస్తూ ఉన్నాను, రండి రండి ఫొటోస్ తీసుకుందామని బ్రతిమలాడితే అప్పుడు వచ్చారు. అది పెళ్లి రోజు కాబట్టి ఏదో నాకు ఆ గిఫ్ట్ అనమాట, ఇగో ఫోటో తీసుకో, ఇది ఏదో చిన్న ఛాన్స్ ఇస్తున్నాను అన్నట్టుగా. ఇంక తర్వాత ఇంక చెప్పాను కదా, బయట వాతావరణం అంతా పల్లెటూరు వాతావరణం ఉట్టిపడేలా ఇలా ఈ విధంగా డెకరేట్ అది చేశారు. మట్టి కోళ్ళు, ఆర్టిఫిషియల్ ఇల్లులు, పూరిల్లులు, కమ్మల ఇల్లులు పెట్టారు. ఆర్టిఫిషియల్ కవులు, నిజమైన కవులు కూడా పెట్టారులేండి. బట్ ఇది ఆర్టిఫిషియల్ కవు కాబట్టి అంత దగ్గరగా వెళ్ళాము. ఇంకా అలాగే అన్నీ ఈ బయట బంకమట్టిలోని ఇది కూడా ఆర్టిఫిషియల్ డక్స్ అనమాట. అందులో నీళ్లు ఉండేవి, ఎగిరిపోయినాయి. ఇంక ఇక్కడ వచ్చేసి పుంగనూరు ఆవులు అంటారు కదండి, పుంగనూరు చిన్న పొట్టిగా ఉంటాయి. ఇవి కూడా హైబ్రిడ్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి చిన్న చిన్న ప్లేసుల్లో కూడా పెంచేసుకోవచ్చు. ఇంక మా మా సిరికి ఆవులంటే చాలా ఇష్టం. పాపం దాని దగ్గరికి వెళ్తే అది దగ్గరికి రానివ్వలేదు, దాన్ని తిట్టింది, ఆవుని తిట్టేసింది మా సిరి. ఇంక లోపలికి వెళ్ళేసరికి ఈ ఆర్గానిక్ మేళ, విశాఖ ఆర్గానిక్ మేళ లోపలికి ఇప్పుడు ఇక్కడి నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. ఇందులో ఆల్మోస్ట్ షాపులన్నీ ఒకలాగానే ఉన్నాయి, అందుకనే ఒక్కొక్క షాపు తీశాను. నాకు డిఫరెంట్గా అనిపించిన షాపులన్నీ కూడా తీశాను. ఇక్కడ మనకి అన్ని రకాల బియ్యాలు, అంటే రైస్లో రకరకాలు ఉంటాయి కదా, అన్ని ఏ ఏ రకాలు ఉన్నాయో అన్ని రకాల బియ్యాలు కూడా ఉన్నాయన్నమాట. అలాగే ధాన్యాలు, తృణధాన్యాలు, మిల్లెట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చూసారు ఎన్ని రకాలు ఉన్నాయో. మనకు మహా అయితే నాలుగు ఐదు అంటే రాగులు, జొన్నలు, అరికెలు, సామలు ఇవే తెలుస్తాయి. బట్ ఇక్కడ చూసారు కదా ఎన్ని రకాలు ఉన్నాయో, ఇవన్నీ కూడా ధాన్యాలే, పూర్వకాలంలో మన పెద్దలు తిన్నవే ఇవన్నీ కూడా. ఇంకా అలాగే ఆర్గానిక్గా పంటతో పండించిన పొట్టు పెసరపప్పు, మినపప్పు, అన్ని రకాల పప్పులు అన్నమాట. ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, ఇవన్నీ కూడా ఆర్గానిక్గానే. అక్కడికి వెళ్తే మనకి ఆ స్మెల్ ద్వారా తెలిసిపోతుంది అనమాట. కాలా బట్ట అట, కాలా బట్ట అంటే బ్లాక్ రైస్, బ్లాక్ రైసు, ఇంకా రెడ్ రైస్, ఇలా రకరకాల రైసులు ఇవి కూడా ఉన్నాయి. అలాగే చిన్న చిన్న మొక్కలు ఇంట్లోనే పెంచుకోవచ్చు, ట్రేస్లో వేసి పెంచుకునే మొక్కలు. ఇలాగే ఇంటి ముందు పక్షుల కోసం కట్టే ధాన్యాలు. ఇది చూసారా, ముల్లంగి, ఎర్ర ముల్లంగి, తెల్ల ముల్లంగి, రెండు రకాల ముల్లంగిలు, కొత్తిమీర, ఆకు ఆకుకూరలు. ఇంకా నేనైతే ఈ బెల్లం తీసుకున్నానండి, ఒక కేజీ బెల్లం. ఈ బెల్లం స్మెల్ సేమ్ మనకి అరవణ పాయసం ఉంటుంది కదా, అయ్యప్ప స్వామి ప్రసాదం, అలాగే ఉంది. చాలా చాలా టేస్టీగా ఉంది. తినడానికి చిన్న ముక్కిస్తున్నారు. ఇక్కడ నేను ఫోన్ నెంబర్ కూడా వాళ్ళది పెడుతున్నానండి, చూడండి, సపోర్ట్ చేయండి. వాళ్ళు చాలా ప్యూర్గా
చాలా రీజనబుల్గా అమ్ముతున్నారు. మిగతా అన్ని చోట్ల ఎక్కువ రేటు ఉంది, వీళ్ళ దగ్గర మాత్రం తక్కువ రేటు ఉంది. బెల్లం కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు, కంపల్సరీ తీసుకోండి. ఎందుకంటే ఆ ఫ్యామిలీ ఒక చిన్న ఫ్యామిలీ, భార్య భర్త పాప ముగ్గురు కూడా కష్టపడుతున్నారు. మేమైతే తీసుకున్నామండి. ఇంక తర్వాత కూడా మేము వెళ్ళి తీసుకుందాం అనుకున్నాం కానీ అవ్వలేదు. అలాగే నూనెలు, తేనెలు, పప్పులు అన్నీ కూడా మనకేమైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదేం ప్రమోషన్ కాదు, వాళ్ళకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇంకా అలాగే మిగతా మిగతావన్నీ కూడా డిఫరెంట్గా అనిపించినవన్నీ కూడా నేను చూపించబోతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఏవో రకరకాల ఆయిల్స్ అండి. అంటే మన బాడీలోకి బయట రాసుకోవచ్చు, బాడీలోకి తీసుకోవచ్చు, అలా రకరకాల ఆయిల్స్ కూడా ఏవో ఉన్నాయి పేర్లు. అలాగే ఆర్గానిక్ నెయ్యి అంటే ఏ టూ నెయ్యి, ఏ వన్ నెయ్యి కాదు, ఏ టూ నెయ్యి అనమాట. ఫస్ట్ క్వాలిటీ కాదు, సెకండ్ క్వాలిటీనే ఇంత కాస్ట్ ఉంది. ఇంక మరి ఫస్ట్ క్వాలిటీ అయితే ఇంకెంత కాస్ట్ ఉంటుందో. ఇంకో ఇదిగోటండి, ఇది టీ పొడి, దవా చాయ్ అంట. మేము తాగాము, చాలా బాగుంది, తీసుకున్నాము కూడా. ఇందులో దాదాపు పదిహేను రకాల వనమూలికలు ఉన్నాయి. అశ్వగంధ, జాపత్రి, యాలక, నిమ్మ, గోధుమ గడ్డి ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను ఒకటి తీసుకున్నా, కొద్ది కాస్ట్ ఎక్కువే. ఇది వచ్చేసి గుడ్లు చూసారా, నాటుకోడి గుడ్లు, కంసుపిట్ట గుడ్లు. ఇవి కూడా కంసుపిట్ట గుడ్లు కూడా వండుకొని తింటారండి. బట్ నేను ఇప్పటివరకు వండలేదు, ట్రై చేయాలని కూడా అనుకోలేదు. ఓకే, మనం తింటున్న గుడ్లు అయ్యే మనకు కొద్దిగా అరగడానికి కష్టంగా ఉంది, ఇంత హెవీ ఫుడ్ ఎందుకు అనేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ షాప్ వచ్చేసి మనకి పక్షుల కోసం, చిలకల కోసం మనం గడ్డి మన ఇంటి ముందు పెట్టాలి లేదా ఇంటి మేడ మీద పెట్టాలనుకుంటే పెట్టచ్చు. అలాగే రోకల బండ్లు, సనికాళ్ళు, అమ్మందస్తాలు, దంచుకునేవి, వుడ్వి, రాయివి, నల్ల స్టోన్వి, తెల్ల స్టోన్వి, అన్ని రకాల స్టోన్లువి. ఇంకా క్యాస్ట్ ఐరన్ అంటారు కదా, క్యాస్ట్ ఐరన్, ఏంటి రేకులు రేకులు రేకులతోటి కళాయి కళాయిలు ఉంటాయి కదండి, ఐరన్ కళాయిలు, అంటే నార్మల్ పల్చగా ఉంటాయి కదా నూడిల్స్లో అవి చేసుకోవటానికి, అలాంటి ఐరన్ కళాయిలు అవన్నీ కూడా ఆ షాప్లో ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఇదంతా కూడా పూల మొక్కలు డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ఉన్నాయండి. పూల మొక్కలు అవి ఉన్నాయి, డిఫరెంట్ పూల మొక్కలు, ఇండోర్ ఇండోర్ ప్లాంట్స్ అనమాట. చక్కగా ఇంట్లోనే పెంచుకోవచ్చు, టేబుల్స్ మీద పెట్టుకోవచ్చు, స్టడీ టేబుల్స్ మీద, డైనింగ్ టేబుల్స్ మీద పెట్టుకోవటానికి ఉన్నాయి. అలాగే ఇక్కడ ఆర్గానిక్ ఐస్ క్రీమ్ ఒకటి తీసుకున్నాం. పాప పాప ఎలాగ కొంచెం ఐస్ క్రీమ్స్ అవి తినాలి కదా సర్జరీ పరంగా, సో తీసుకున్నాం. అలాగే మనకి విత్తనాలు మొక్కలు వేసుకోవటానికి ఇంట్లోనే హైబ్రిడ్ విత్తనాలు అన్నమాట. అండ్ మళ్ళీ ఈ షాప్కే వచ్చాను. ఇగో చెప్పాను కదా, రోటీ రోటీ చేసుకునే రోటీ కర్రలు, క్యాస్ట్ ఐరన్ ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఉన్నాయి. బట్ రేట్లు కూడా అలాగే ఉన్నాయిలేండి, పర్వాలేదు, మనకు నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా క్లాత్ సెక్షన్ కూడా పెట్టారండి. ప్యూర్ కాటన్తో చేసిన చున్నీలు, చిన్నపిల్లల జుబ్బాలు, ఫ్రాక్స్ పెట్టారు, అలాగే శారీస్ కూడా పెట్టారు. ఎక్కువ శాతం ఇయే పెట్టారు. ఇంకా పచ్చళ్ళు, హోమ్ మేడ్ పచ్చళ్ళు, స్వీట్స్, మిల్లెట్ బిస్కెట్స్. నేను మిల్లెట్ బిస్కెట్స్, దవా చాయ్ పౌడరు, ఇంకా బెల్లం, ఈ మూడే తీసుకున్నాను. మిగతా ఇంకా నెయ్యి తీసుకుందాం అనుకున్నాము. ఇంక ఈ టైం అయిపోతుంది, అప్పటికే చాలా టైం అయింది బయటకు వచ్చి, ఇంకా బయట వేరే వేరే పనులు ఉన్నాయి అనేసి ఇంటికి వెళ్ళిపోదామనే కంగారులో మిగతా వదిలేశాను. బట్ నెయ్యి నెక్స్ట్ టైం పెడతారు కదా, చెప్పాను కదా నెక్స్ట్ జనవరిలో ఎప్పుడో పెడతారనేసి, అవి అప్పుడు తీసుకుందామని. ఇంక ఇక్కడ చూసారా కుంకుడుకాయ పొడి, సీకాకాయ పొడి, గోరింటాకు పొడి, ఇలా మన జుత్తుకి హెయిర్కి సంబంధించిన పొళ్ళు, shampoo, herbal hair shampoo powders ఇవన్నీ కూడా పెట్టారు, అవి కూడా ఉన్నాయి. సో ఇలా ఇంకా ఉన్నాయండి, వీడియోలో చూడండి. ఇగో ఇక్కడైతే మనకి ఎండిపోయిన బీరకాయ, ఎండిపోయిన ఆనపకాయ, ఇవి దేనికి అనుకుంటున్నారా? మనం బాడీ స్క్రబ్ చేసుకోవచ్చు, కిచెన్లో వాడుకోవచ్చు. ఇంకా అక్కడ ఏవో చెప్తున్నారు, బట్ తీసుకునే ఉద్దేశం లేనప్పుడు వాడి జోలికి వెళ్ళకూడదని. అలాగే హ్యాండ్తో వేసిన పెయింటింగ్, రియల్ ఒరిజినల్ పెయింటింగ్స్ అన్నమాట, పెయింటింగ్స్ వేశారు. బట్టలు కూడా కలెక్షన్ చాలా బాగుంది. నేను ఒక పట్టు శారీ, పెన్ కలంకారీ శారీ బార్గెనింగ్ చేసి వదిలేసాను, తీసుకోలేదు. సో ఇలా చేశారండి. సో ఇలా మా పెళ్లి రోజు ఇక్కడే గడిచిపోయింది. ఆఫ్టర్నూన్ టూ థర్టీ వరకు కూడా, morning to afternoon two thirty వరకు కూడా ఇక్కడే గడిచిపోయింది. చాలా చక్కగా అయింది, హ్యాపీగానే ఉన్నామండి. సో అదన్నమాట ఇవాళ వీడియో. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.